అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. దసరా అంటే ధర్మం మీద అధర్మం గెలిచిన రోజు, అసత్యం మీద సత్యం గెలిచిన రోజు, చెడుపై మేలు జయం సాధించిన రోజు. మన దేశ సంస్కృతిలో దసరా ఎంతో పవిత్రమైన పండుగ. ఈరోజు శ్రీరాముడు రాక్షసరాజు రావణుని సంహరించాడు. అందుకే ఈ పండగను విజయదశమి అని కూడా పిలుస్తారు. ఈరోజు మనందరికీ ఒక గుర్తు. మన జీవితంలో ఉన్న చెడు అలవాట్లను, చెడు ఆలోచనలను జయించి మంచి మార్గంలో నడవాలి. మనసులోని ధైర్యాన్ని, విశ్వాసాన్ని పెంచుకోవాలి. ఈ దసరా మీ కుటుంబానికి ఆరోగ్యం, ఆనందం, అభివృద్ధి మరియు విజయాలను తీసుకురావాలని మనసారా కోరుకుంటున్నాను. మరొకసారి మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ధర్మం గెలిచిన ఈరోజు మనందరి జీవితాల్లో వెలుగులు నింపాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.
దసరా వచ్చిందయ్యా,
సరదా తెచ్చిందయ్యా,
దశమి వచ్చిందయ్యా,
వచ్చిందయ్యా.